హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. దేవర సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. ఈ సినిమా రిలీజ్ డేట్ ప్రీపోన్ అయింది. దేవర సినిమాను ముందుగా అనుకుంటున్నట్టు అక్టోబర్ పదికి కాకుండా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చింది. ఇది కాస్త యంగ్ టైగర్ ఫ్యాన్స్కు కిక్ ఇచ్చే న్యూస్గా మారింది. అంతేకాదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరలో మీ ముందుకు వస్తా అంటూ గతంలో తారక్ చెప్పిన మాట చెప్పినట్టే నిజమైంది. జస్ట్ రిలీజ్ కు ముందు prabhas కల్కి మూవీ ట్రిపుల్ ఆర్ రికార్డులను బద్దలు కొట్టింది. అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ విషయంలో ట్రిపుల్ ఆర్ క్రియేట్ చేసిన అన్బ్రేకబుల్ రికార్డ్స్ ను బ్రేక్ చేసింది. జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ రిలీజ్ కు రెడీ అయిన ఈ మూవీ రిలీజ్ కు రెండు వారాల ముందే అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ లో వన్ మిలియన్ టికెట్స్ సేల్ అవ్వడం ఇప్పుడు నయా రికార్డ్గా నమోదైంది. అది కూడా ట్రిపుల్ ఆర్ కంటే వేగంగా one million pre sales ticket అమ్ముడవడం అందరినీ సర్ప్రైజ్ చేస్తోంది. ఓ పక్క అడ్వాన్స్ బుకింగ్స్ లో రికార్డులు క్రియేట్ చేస్తూ క్రేజీ మూవీగా దూసుకుపోతున్న కల్కి మూవీ చిక్కుల్లో పడింది. Hollywood concept artist Sung Choi ఈ సినిమా ట్రైలర్లోని ఓ సీన్ తన స్కెచ్ను పోలి ఉందని చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇక దీని గురించి తన ఇన్స్టాలో ఓ పోస్ట్ చేసిన సంగ్ చోయ్ తాను పదేళ్ల క్రితం క్రియేట్ చేసిన ఆర్ట్స్ కాన్సెప్ట్ రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి ట్రైలర్లోని ఓపెనింగ్ షాట్తో మ్యాచ్ అవుతుందని తన పోస్ట్లో ఆరోపించారు. స్క్రీన్ షాట్స్ను కూడా షేర్ చేశారు. మరి దీనిపై కల్కి మూవీ టీం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అటు పాన్ ఇండియా సినిమాలతోనూ ఇటు సోషల్ మీడియాలో తన ఫొటోస్ను పోస్ట్ చేయడంతోనూ ఎప్పుడూ బిజీగా ఉండే రష్మిక మందన తాజాగా మగాళ్ళ గురించి వాళ్ళ బిహేవియర్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. యానిమల్ సినిమాలోని ఓ సీన్ను పోస్ట్ చేసిన ఓ నెటిజన్ మొగాడిని నమ్మడం కంటే భయంకరమైనది మరోటి లేదంటూ ఓ పోస్ట్ పెట్టాడు. ఇక ఆ నెటిజన్ చేసిన పోస్ట్కు రియాక్ట్ అయిన రష్మిక స్టూపిడ్ మ్యాన్ని నమ్మడం భయానకమేనని, కానీ మగాళ్ళలో కూడా చాలా మంచి వ్యక్తులు ఉంటారంటూ ఓ పోస్ట్ పెట్టారు. తన పోస్ట్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. బాబు పవన్ ప్రమాణ స్వీకార వేదికపై మోడీ చిరు పవన్ చేతులను పైకెత్తి జనాలకు అభివాదం చేయడమే ఇప్పటివరకు నెట్టింట వైరల్ అవుతూ వచ్చింది. ఇక దీనికి తోడు ఇప్పుడు మోడీ మెగా ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటో కూడా నెట్టింట వైరల్ అవుతోంది. ఆఫ్టర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం స్టేజ్ మీద నుంచి కిందికి దిగిన మోదీ వేదిక దగ్గరే వెయిట్ చేస్తున్న మెగా ఫ్యామిలీలోని సభ్యులందరినీ కలిశారు. వారితో కలిసి ఓ గ్రూప్ ఫోటో దిగారు. ఇక ఈ ఫోటో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మెగా ఫ్యాన్స్తో పాటు తెలుగు వారికి తెలియని కిక్కిస్తోంది. కన్నడ స్టార్ హీరో దర్శన్ తను చేసిన పనితో ఇప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఫెటర్నిటీలోనే హాట్ టాపిక్ అవుతున్నాడు. తన ప్రియురాలి కోసం తన వీరాభిమాని రేణుస్వామిని హత్య చేయించాడనే ఆరోపణలను మూటగట్టుకున్నాడు. ఇక చిత్రదుర్గకు చెందిన ముప్పై మూడేళ్ల మెడికల్ షాప్ ఉద్యోగి దర్శన్ అంటే అతనికి ఎంతో అభిమానం, చాలా చాలా ఇష్టం. పవిత్ర వల్ల తన అభిమాన హీరో కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయని ఆవేదన చెందాడు. పవిత్ర గౌడకు అసభ్యకరమైన మెసేజ్లు పంపి వివాదంలో చిక్కుకున్నాడు. చివరికి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు.
కన్నడ ఇండస్ట్రీలో స్టార్ హీరో డిబాస్ అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునే హీరో. అలాంటి ఈ హీరో తీరు ఇప్పుడు throughout India hot topic అవుతోంది. సినిమాల్లో స్టార్ అయినా కూడా భార్యతో ఎప్పుడు గొడవలు, మరోపక్క ప్రియురాలు పవిత్ర గౌడతో సహజీవనం వెరసి ఎప్పుడు కన్నడ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతుంటారు హీరో దర్శన్. ఇక ఈ క్రమంలోనే తన ప్రియురాలు పవిత్ర గౌడను వేధించిన రేణుస్వామి హత్యకు గురి కావడం, ఆ హత్య కేసులో పోలీసులకు సాక్ష్యాధారాలు లభించడం, ఈ కేసులో ఈ స్టార్ హీరోపై ఆరోపణలు రావడం జరిగాయి. దీంతో ఈ హీరో పోలీసులకు చిక్కాడు. ఓ వ్యసనం స్టార్ హీరో డి బాస్ దర్శన్ను దిగజారేలా చేసింది. ఒక్క సిగరెట్ ప్లీజ్ అంటూ పోలీసులను అడుక్కునేలా చేసింది. ఇక రేణుస్వామి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న స్టార్ హీరో దర్శన్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఇక ఈ స్టార్ హీరోకు పోలీసులు మర్యాదలు బానే చేస్తున్నా తనకున్న వ్యసనం ఈ స్టార్ హీరోను కుదురుగా ఉండనివ్వడం లేదట. సిగరెట్ ప్లీజ్ అంటూ అక్కడున్న పోలీసులను అడుక్కునేలా చేస్తుందట. చంద్రబాబు పవన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఒకెత్తైతే చిరు కూర్చున్న దగ్గరికే మోదీ వచ్చి మాట్లాడడం ఇంకో ఎత్తు. ఇక ఇదే ప్రమాణ స్వీకార కార్యక్రమంలోనే హైలైట్గా నిలిచింది. దాంతోపాటే అసలు మోదీ చిరుతో ఏం మాట్లాడారనే క్యూరియాసిటీ కూడా అందరిలో నెలకొంది. అయితే ఆ క్యూరియాసిటీని కిల్ చేస్తూ తాజాగా మోదీ తనతో ఏం మాట్లాడారో చెప్పారు చిరు. ఎలక్షన్లలో విజయం సాధించిన తన తమ్ముడు పవన్ను స్వయంగా సత్కరించారు చిరు. ఈ వీడియోను చూసిన నరేంద్ర మోదీ భావోద్వేగానికి గురయ్యారట. అన్నదమ్ముల ఆప్యాయత, ప్రేమానురాగాలను చూసి ఎమోషనల్ అయ్యారట. అంతేకాదు, కుటుంబ సభ్యులు ప్రత్యేకించి పవన్, చిరు మధ్య ఉన్న ప్రేమానుబంధాలు భారత సంస్కృతి సంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించేలా ఉన్నాయని అనుకున్నారట. ఇక ఇదే విషయాన్ని ప్రమాణ స్వీకార వేదికపై చిరుతో చెప్పి అప్రిషియేట్ చేశారట మోడీ.